మరుపల్లి పైడిరాజు గారు సిపిఎం నాయకులు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. పైడిరాజు గారు, మీరు ఎలా చూస్తారు బొలిశెట్టి వ్యాఖ్యల్ని, మీరు ఎలా చూస్తారు
నమస్కారం అండి. స్వతంత్ర టీవీ వారికి, అలాగే ప్యానెల్లో పాల్గొన్న వేణుగోపాలరావు గారికి, ఈ స్వతంత్ర టీవీ ప్రేక్షకులందరికీ సిపిఐ అండి నా పేరు, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎం పైడిరాజు నా పేరు.
సార్?
అయితే అందరూ ఆలోచించవలసింది ఏంటంటే visakha ఉక్కు కర్మాగారం చరిత్ర గొప్ప నేపథ్యం అండి. అనేక పోరాటాలు జరిగాయి. ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలు చేశారు. ఇరవై ఆరు అరవై ఐదు గ్రామాల ప్రజలు ఇరవై ఆరు వేల ఎకరాలు స్వచ్ఛందంగా ఇచ్చారు. అప్పుడు సోవియట్ రష్యా సహకారంతో మన భారతదేశ గవర్నమెంట్ ప్రభుత్వ రంగంలో దీన్ని సంపాదించి పెట్టడం చాలా మంది కృషి ఉంది. అన్ని రాజకీయ పక్షాలు కూడా చాలా కృషి చేశాయి. అయితే ఇవాళ చాలా కష్ట పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో మరి బొలిశెట్టి ఎందుకన్నారో నాకు తెలీదు. అయితే అది ఎందుకన్నా అది మంచిది కాదనేది నా అభిప్రాయం. ఎందుకంటున్నానంటే కష్టాల్లో ఉన్నప్పుడు ఇటువంటి అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే పాలకులకి మరింకా సందు దొరుకుద్ది. ఇప్పుడు గ్రామాల్లో ఎలాగుంటుందంటే ఒక రోడ్డు వేయాలంటే మీరు అందరూ మాట్లాడుకుని రండి వేద్దాం అంటారు. గ్రామాల్లో నాలుగు రోడ్లు ఉంటే నాలుగు ఒకేసారి వేయమంటారు. అందుకని నలుగురు గొడవ పడితే ఏది వేయకుండా ఎగ్గొట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇటువంటి వ్యాఖ్యలు ఉపయోగం కన్నా అపయోగం ఎక్కువ చేస్తాననేది నా అభిప్రాయం. మరి బొలిశెట్టి సత్య గారు చాలా ఉన్నతమైన నాయకుడు.
కానీ ఇంతకుముందు వేణుగోపాల్ గారు అన్నట్టుగా కొంతమందిని తమ వైపు తిప్పుకునేందుకు ఒక ఛాన్స్ లేదంటారా?
అదే వస్తున్నాను, అది వస్తున్నాను.
ఇప్పుడు నిజంగా ఈ ఉద్యమాన్ని వలన ప్రభుత్వానికి డ్యామేజ్ జరుగుతుందంటే గత ప్రభుత్వం
ఇప్పుడు నేను నేను చెప్పబోయే పాయింట్ ఏంటంటే అండి, విషయం ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరూ మేము ఉక్కు కర్మాగారాన్ని కాపాడడానికి రాత్రి పగలు కష్టపడతామని చెప్తారు. అధికారం రాగానే వేరేగా ఉంటుంది. బొలిశెట్టి సత్య గారు కూడా చాలా ఉద్యమాల్లో పాల్గొన్నారు. ఇప్పుడు చాలా కష్టాల్లో ఉన్నమాట అందరూ ఒప్పుకుంటున్నాం కదా. సరే, పవన్ కళ్యాణ్ గారిని కలుస్తామన్నారు, కలవలేదా? ఇప్పుడు అదంతా కాదండి. కేంద్ర ప్రభుత్వానికి పట్టుకొమ్మల్లో మన మన వైసీపీ ప్రభుత్వాన్ని కూడా అన్నాం మేము. వైసీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత ఆయన విశాఖపట్నం వచ్చినప్పుడు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో పలు రాజకీయ పార్టీల నాయకులతోని, కార్మిక సంఘాల నాయకులతోని ఎయిర్పోర్ట్లో గంట సమావేశం అయ్యాడు ఆయన. ఆయన ఏమన్నాడంటే, నేను చిత్తశుద్ధిగా ఇది ప్రైవేట్ పరం కాకుండా చేస్తాను అని శాసనసభలో తీర్మానం చేసి పంపించాడు. అది అక్కడే ఉంది. ఈయన ప్రతిసారి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళడం, పులిలా అటు నుండి పులిలా రావడం, ఐదు సంవత్సరాలు అలా గడిచిపోయింది కాబట్టే ప్రజలు ఆయన్ని విశ్వసించలేదు. కూటమి ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడిందో వీళ్ళ మీద కోటి ఆశలు పెట్టుకున్నారు ఇటు ప్రజలు, ఇటు కార్మిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు, కార్మిక సంఘాలు కూడా. కార్మిక సంఘాలు మీరు అన్నట్టు ఐక్యంగా లేవు.
పైడిరాజు గారు, ఇప్పటికీ కూడా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమైతే చెప్పిందో ఇప్పుడు కూడా మేము visakha steel plant ప్రైవేటీకరణ కాకుండా చూస్తామని పదే పదే అటు ఎన్డీఏ నాయకులు చెప్తూ ఉన్నారు కదా.
చెప్తున్నారు సార్. నేను ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి ఒక అంశం తీసుకెళ్ళాలి. కేంద్రంలో మీరు లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఈరోజు లేదు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, మీరు ప్రధానమంత్రి గారి దగ్గర ఒప్పిస్తే, ఒక్క ప్రకటన చేస్తే చాలు, మిగతా ప్రాసెస్ అంతా దానికి సొంత గనులు ఇవ్వడం, లేకపోతే శైలిలో విలీనం చేయడం, రకరకాల డిమాండ్లు ఉన్నాయి కార్మిక సంఘాలు, కార్మికులు. మీరు స్పష్టంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి హామీ ఇవ్వాలంటే, కార్మిక వర్గానికి హామీ ఇవ్వాలంటే ప్రధానమంత్రి గారి కింద లేకపోతే ఉక్కు మంత్రి గారి కింద విశాఖపట్నం ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చెయ్యం, ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాం, శైలిలో విలీనం చేస్తాం, దీనికి కావాల్సినటువంటి మైనింగ్ మేము గనులు ఏర్పాటు చేస్తాం, మీరు ఆందోళన పడవలసిన పని లేదు, కార్మికులు కార్మికుల కుటుంబాలకు మేము భరోసా ఇస్తున్నాం అని ఒక ప్రకటన చేయించమనండి చాలు. యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా మీకు కృతజ్ఞతగా ఉంటుంది. ఎన్ని కార్మిక సంఘాలు ఇప్పుడు పద్నాలుగు పదమూడు వందల పదహారు రోజులు బట్టి పనిచేసినా, నిరసనలు చేసినా, ఆందోళన చేసినా,
కానీ ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే అధికారం అధికారంలోకి వచ్చింది, మూడు నెలలు మాత్రమే అయింది. ఓ పక్క విజయవాడ వరదలలో ఉన్నారు, ఇంకా అనేక పాలన ఇప్పుడిప్పుడే గట్టు ఒక క్రమపద్ధతిలోకి వస్తున్న నేపథ్యంలో ఇప్పటికిప్పుడే ఒత్తిడి చేయడం కరెక్ట్ కాదు కదా. నిజానికి ఇప్పటికీ కూడా మేము మద్దతు ఇస్తున్నామని చెప్తున్నారు, కేంద్రంతో మాట్లాడతామని చెప్తున్నారు కదా, ఎందుకు తొందరపాటు?
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలాగే చెప్పారు ఐదు సంవత్సరాలు, కేంద్ర ప్రభుత్వం నాకు ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు ఇవ్వండి, నేను మెడలు వంచి ఆంధ్రప్రదేశ్కి రాయితీలతో కూడిన ప్రత్యేక తరగతి హోదా, visakha ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేట్ పరం కాకుండా చూస్తామన్నారు. ఇది నేను అనేది ఏంటంటే ఇప్పటికిప్పుడు వీళ్ళు చేసిమని నేను అంటం లేదండి. ఒక ప్రకటన కేంద్ర ప్రభుత్వం చేత ఇప్పిస్తే మీకు గౌరవం పెరుగుద్ది, కార్మికులకు ఆందోళన తగ్గుద్ది, ఏమైపోతాం అనేటటువంటి కార్మికులు. ఒకటి సార్, ఆంధ్ర రాష్ట్రంలో గాజువాక అత్యున్నత ఆదాయం కలిగిన నియోజకవర్గంగా నమోదు కాబడిందంటే అది కేవలం ప్రభుత్వ రంగంలో ఉన్న visakha ఉక్కు కర్మాగారమేనండి, దానికి మరొకటి కానే కాదు. లక్ష మంది పరోక్షంగా, వేల మంది ప్రత్యక్షంగా దాన్ని ఉపాధి పొందుతున్నారు. గాజువాకలో దీన్ని ఉక్కు కర్మాగారం ఉండడం వల్ల చిన్న కార్మికులు, ఈ రోడ్డు మీద బతికే చేతివృత్తి కార్మికులు, అనేక వ్యాపారస్తులు అందరూ బతుకుతున్నారు. దీన్ని గౌరవంగా ఉంచాలి, ఆరోగ్యంగా ఉంచాలని అంటే కేంద్రం ఒక ప్రకటన చేయొచ్చు, నిదానంగా విధి విధానాలు రూపొందించమనండి. శైలిలో విలీనం చేయడానికి టైం పట్టొచ్చు, లేకపోతే దీనికి సొంత గడులు కేటాయించడానికి టైం పట్టొచ్చు, ఇంకా దీనికి రాయితీలు ఇవ్వడానికి సోయి పట్టొచ్చు. పదహారు లక్షల కోట్ల రూపాయలు పెద్ద పెద్ద వాళ్ళకి రాయితీలు ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉక్కును ఆదుకోవడానికి ఎందుకంటే మేనమేషాలు? ఎవరైనా ప్రశ్న వేస్తే మేము ఖచ్చితంగా దీన్ని ప్రైవేట్ పని చేస్తాం, తాంబూలు ఇచ్చాం తమ్ముకి చదవండి అని చెప్తున్నారే, ఇది ఏం అన్యాయం కదండి.
ఆరు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు మోసం చేయడం కాదా? అన్యాయం చేయడం కాదా? నేను అనేది మీరు నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల మీకు గౌరవం ఉంటే ఒక ప్రకటన చేయండి, ముఖ్యమంత్రి గారి చెందో ప్రధానమంత్రి గారి చెందో, ఈ ఆందోళన అంతా తగ్గుద్ది. నిదానంగా శైలిలో విలీనం చేయండి, అప్పుడు కొంచెం శాంతిస్తారు. అంతేగాని ఇప్పుడు మేమేమి ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాన్ని మేమేమి నిందించడం లేదు, కానీ భరోసా వీళ్ళు వీళ్ళు ఇస్తారనే ప్రజలు నమ్మారు. కూటమి ప్రభుత్వం ఉక్కుని నిలబెడుతుందనే విశ్వాసంతోనే దుర్మార్గమైనటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని పంపించారు కదా, అది మీరు అర్థం చేసుకోవాలి కదా. దానికి తగ్గట్టు మాట్లాడాలి కదా
పైడిరాజు గారు, అలాగే యూనియన్లో యూనియన్లో కార్మిక యూనియన్లో చీలికలు కూడా ఉన్నాయనుకోవాలి. ఎందుకంటే పార్టీలకు అనుకూలమైన యూనియన్లు ఉండవంటారా? వైసీపీకి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు, అలాగే టీడీపీకి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు, అలాగే జనసేనకు సపోర్ట్ ఇచ్చే నేతలు కూడా ఉంటారా ఉంటారు కదా. వాళ్ళు వాళ్ళలో కొంతమంది వైసీపీకి సపోర్ట్ చేసే వాళ్ళు కొంత నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారనేది బోలిశెట్టి వ్యాఖ్యల్లో కొంతమంది కనిపిస్తూ ఉంది.
సార్. ఇప్పుడు ఒకటి సార్ ఇక్కడ అంశం, ఎవరు ఎవరికి మద్దతు ఇచ్చినా స్టీల్ ప్లాంట్ని రక్షించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి. ఒకరో ఇద్దరు ఇప్పుడు వైసీపీకి అనుకూలంగా ఉన్నారనుకోండి, మనం ఏం చేస్తున్నాం? కానీ అక్కడ మాత్రం ఒకటి ఉందండి, లోపాలు ఎత్తి చూపడానికి అనేకమైన కారణాలు ఉండొచ్చు. కానీ పద్నాలుగు వందల రోజులు దేశ చరిత్రలో visakha ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా ఐక్యంగా కార్మిక సంఘాలన్నీ ఒక ఫ్రంట్గా ఏర్పడి నడిపినటువంటి చరిత్ర గొప్ప చరిత్ర అండి. చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు, నేను చెప్పొచ్చు అనేక రకాలుగా. ఇప్పుడు ఇటువంటి మాటలు జనసేన సీనియర్ నాయకులు సత్య గారు ఎందుకు ఇటువంటి రెచ్చగొడుతున్నారు అని అంటే నేను రకాలుగా చెప్పొచ్చు. అది కాదు, ఏముంది త్వరలో శాసనసభ ఎన్నికల్లోనో లేకపోతే రాజ్యసభ ఎన్నికల్లోనో ఇలాంటి అవాకులు చవాకులు పేలితే ఏమైనా కేంద్ర ప్రభుత్వం కానీ గుర్తించి నాకేదైనా పదవి ఇస్తుందేమని ఆలోచన చేస్తున్నారేమని కార్మికులు ఆలోచిస్తున్నారు, విమర్శిస్తున్నారు. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే సత్య గారిని మేము మేమేమో సత్య గారు మమ్మల్ని అనుకోవడం కాదు. కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే బాధ్యత మనం కూటమి ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉంది. మీరు భరోసా ఇవ్వాలి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు అలాగే గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి గారు అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు గౌరవం, అందుకే మీకు పట్టం కట్టారు. బీజేపీ ప్రభుత్వం మీద గౌరవం ఉండి కాదు, మీరు ఏకమైనారు కాబట్టే మీరు రక్షిస్తారనే నమ్మకంతోనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీకు పట్టం కట్టారు. మీరు భరోసా ఇవ్వండి. మీరు కార్మిక వర్గానికి ప్రతినిధులు అంటున్నారు కదా, మీరు భరోసా ఇవ్వండి, గౌరవించండి, కార్మిక హక్కులకు విలువ ఇవ్వండి. ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలు చేసినటువంటి వాళ్ళు గౌరవాన్ని కాపాడండి. మహామహులు, అన్ని రాజకీయ పార్టీలు, స్వాతంత్ర సమర పోరాట యోధులు, ఇక్కడ విశాఖపట్నంలో ప్రభుత్వ రంగంలో visakha ఉక్కు వస్తే యువతకు ఉపాధి వస్తుందని కోరుకునే వాళ్ళు అందరూ మీకు గౌరవిస్తారు. మీరు ఒక్క ప్రకటన చేయించండి. ఇది కష్టాల్లో ఉన్నప్పుడు ఇటువంటి గందరగోళ మాటలు మాట్లాడి ఇలా చేయడం సత్యాలంటి గారు, సత్య ఇలాంటి వారికి ఇది మంచిది కాదు. దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో ఆలోచన చేయండి. లేదు పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్ళమంటే వాళ్ళకి చెప్పండి, వస్తారు, మాట్లాడతారు, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతారు, తప్పేం లేదు.
Right
కానీ దీన్ని వివాదాస్పదం చేసి పక్కదారి పట్టించేటట్టు చేయకూడదనేది visakha జిల్లా ప్రజలుగా సిపిఐగా మేము అభ్యర్థిస్తున్నాం.
right.